పర్యాటకులకు ఆకర్షణీయ ప్రదేశాలు సముద్ర తీరాలు. భారతదేశంలో బంగాళాఖాతం తీరం వెంబడి అనేక పేరు ప్రఖ్యాతులు పొందిన బీచ్లు ఉన్నాయి. సాధారణంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మైపాడు బీచ్ని, కోడూరు బీచ్ని, అదేవిధంగా దూబిలిపాలెం బీచ్ని ప్రత్యేకంగా చెప్పుకుంటారు. కానీ చాలా సురక్షితమైన ప్రదేశము, సముద్ర స్నానానికి అనుకూలమైన ప్రదేశము, చక్కటి బీచ్, అందమైన ప్రకృతి వాతావరణం కలిగిన బీచ్ ఈ శ్రీనివాస సత్రం బీచ్. ఈ శ్రీనివాస సత్రం బీచ్కి మనం చిల్లకూరు మండలం మీద వరగల్ హైవే మీదుగా వచ్చి సులభంగా రోడ్డు మార్గం ద్వారా చేరుకోవచ్చు, కారులో కూడా సులభంగా చేరుకోవచ్చు. బంగాళాఖాతం తీరం వెంబడి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉండే ఒక అందమైన బీచ్, ప్రకృతి సౌందర్యానికి నిలవైన బీచ్ ఈ శ్రీనివాస సత్రం బీచ్. ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా ఫిబ్రవరి 24వ తేదీన ఈ శ్రీనివాస సత్రం బీచ్లో సముద్ర స్నానానికి రావడం జరిగింది.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో, ప్రస్తుత తిరుపతి జిల్లాలో కాలుష్యరహితమైన, సముద్ర స్నానానికి సురక్షితమైన ఒక మంచి సముద్ర తీరము ఈ శ్రీనివాస సత్రం బీచ్. బయట వ్యక్తులకు పెద్దగా పరిచయం లేనప్పటికీ స్థానికంగా సముద్ర తీరానికి 10-15 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామస్తులంతా సముద్ర స్నానానికి ఈ బీచ్కే వస్తారు. ఒక భూగోళ శాస్త్ర ఉపాధ్యాయుడిగా సముద్ర తీరానికి క్షేత్ర పర్యటన కోసం విద్యార్థులను గతంలో అనేకసార్లు ఈ శ్రీనివాస సత్ర బీచ్కు తీసుకెళ్లడం జరిగింది. సాధారణంగా ప్రాచుర్యం పొందిన సముద్ర తీరాలకు ప్రత్యేక దినాల్లో భారీ ఎత్తున పర్యాటకులు వస్తారు. ఇటువంటి ప్రదేశాల్లో కాలుష్యం సమస్య కూడా ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి ప్రతికూల అంశాలతో పోలిస్తే ఈ శ్రీనివాస సత్రం బీచ్ ప్రత్యేకమైనది. 16వ నెంబరు జాతీయ రహదారి నుండి ప్రస్తుత తిరుపతి జిల్లాలోని గూడూరు పట్టణానికి సమీపంలో ఉన్న వరగలి క్రాస్ రోడ్ నుండి ఈ సముద్ర తీరానికి రోడ్డు మార్గం ద్వారా చేరుకోవచ్చు. తిరుపతి జిల్లాలోని కోట గ్రామం నుండి రోడ్డు మార్గం ద్వారా శ్రీనివాస సత్రం గ్రామానికి చేరుకోవచ్చు. సముద్ర తీరానికి చేసే పర్యటన మనకు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. భౌగోళికంగా ఎంతో విశిష్టమైన ప్రదేశాలు సముద్ర తీరాలు. ఈరోజు మాఘ పౌర్ణమి కావడంతో సముద్రంలో అలల తీవ్రత కొంత ఎక్కువగా ఉన్నది. ఈ శ్రీనివాస సత్రం బీచ్కు చేరుకునే మార్గంలో రోడ్డు మార్గం వెంబడి ప్రకృతి సౌందర్యం మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఈ ప్రాంతంలో జీడి మామిడి తోటలు, సరుగుడు తోటలు విస్తారంగా విస్తరించి ఉంటాయి. శ్రీనివాస సత్రం బీచ్కి ఉత్తరం వైపున సుమారు 15 కిలోమీటర్ల దూరంలో krishnapatnam port ఉన్నది.
ఈ బీచ్కి దక్షిణంగా సుమారు 10 కిలోమీటర్ల దూరంలో సిద్ధవరం గ్రామానికి సమీపంలో స్వర్ణముఖి నది సముద్రంలో కలుస్తుంది. దక్షిణం వైపున స్వర్ణముఖి నదీ ముఖద్వారానికి ప్రస్తుతం krishnapatnam port ఉన్న ప్రదేశము కండలేరు ముఖద్వారం. స్వర్ణముఖి నదీ ముఖద్వారానికి కండలేరు ముఖద్వారానికి మధ్య ఉన్న భౌగోళిక ప్రదేశము ఒక విశిష్టమైన భౌగోళిక ప్రాంతం. ఈ ప్రాంతము సముద్ర తీరం నుండి పడమటి వైపుకు సుమారు 20 కిలోమీటర్ల మేరకు విస్తరించి ఉన్నది. ఈ ప్రాంతము అంతరిక్షం నుండి ఒక అర్ధచంద్రాకారపు పెద్ద ఇసుక మేట వలె కనిపిస్తుంది. ఈ రెండు నదీ ముఖద్వారాల మధ్య ఉన్న ఈ భారీ ఇసుక మేట విలువైన సిలికా ఖనిజాలను కలిగి ఉన్నది. ఈ సిలికా ఖనిజాన్ని ప్రస్తుతం భారీ ఎత్తున తరలిస్తున్నారు. ఇది ఈ ప్రాంతంలో ఒక ప్రధానమైన పర్యావరణ సమస్య. krishnapatnam port ఆధారంగా ఏర్పాటు చేస్తున్న పరిశ్రమల కారణంగా గత దశాబ్ద కాలంగా ఈ ప్రాంతంలో కాలుష్య సమస్య తీవ్రమైనది. కొన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తే శ్రీనివాస సత్రం బీచ్ లాంటి బీచ్లు మంచి పర్యాటక కేంద్రాలు అవుతాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు, ప్రత్యేకంగా మన దేశంలో కేరళ, గోవా వంటి రాష్ట్రాలకు సముద్ర తీర పర్యటనకు వచ్చే పర్యాటకుల ద్వారా వచ్చే ఆదాయము ప్రధాన ఆదాయ వనరుగా ఉన్నదన్న విషయమును గుర్తుంచుకోవాలి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో, ప్రస్తుత తిరుపతి జిల్లాలో అందమైన సురక్షితమైన సముద్ర తీరము శ్రీనివాస సత్రం బీచ్ గురించి సంక్షిప్త విశేషాలు ఇవి.